కాయటం.
ఎంత ఇస్తారు వీళ్ళు?
మాకు 12,000.
12,000 నెలకి.
నెలకి. భోజనం మొత్తం.
అంటే ఎన్నింటికి వస్తారు, ఎప్పుడు దాకా ఉండాలి?
అక్కడే ఉంటాం, వాళ్ళు చిన్నకాకంలోనే ఉంటాం.
ఆహా. మీది చిన్నకాకేనా?
నాది గుంటూరు.
గుంటూరా? ఆహా.
నాది రాయలసీమ అయితే గుంటూరులో వచ్చి ఉండాలి చిన్నప్పుడు.
ఆహా. ఎలా ఉంటుంది ఈ గొర్రెల పెంపకం?
ఇది గొర్రెలు వేరు, పొట్టేలు వేరు కదండి.
అదే.
ఈ కటింగ్ వెళ్తాయి ఎక్కువ.
ఆ.
గొర్రెలు అంటే అవి ఉంటాయి కదా, వాటి పిల్లలు కొదమ పిల్లలు పెరుగుతూ ఉంటాయి. పొట్టేలు పిల్లలు అమ్ముకుంటారు.
మీరు వాళ్ళు పెద్దవి తీసుకొచ్చి
సైజుని బట్టి సైజులు తెస్తుంటాము.
ఆ.
ఆ హోటళ్ళకు పోతుంటాం, ఆర్డర్లు వస్తుంటాయి.
ఆహా.
మా ఓనర్ వ్యాపారం.
ఇప్పుడు ఇది ఎన్ని కేజీలు ఉంటుంది? ఇప్పుడు ఇది ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇది 12, 14 పడుతుంది.
ఆహా.